జనవరి నాలుగు ప్రపంచ బ్రెయిలీ దినోత్సవంగా నిర్వహించబడుతుంది. వరల్డ్ బ్రెయిలీ డే. లూయిస్ బ్రెయిలీ గారు దృష్టి లోపం ఉన్నవారి కోసం చదవడానికి, రాయడానికి బ్రెయిలీ లిపిని డెవలప్ చేయడం జరిగింది. ఇవి ఒక డాట్స్ లాగా ఉంటాయి. ఆల్ఫాబెట్స్కు, నంబర్స్కు ఈ యొక్క సింబల్స్ ఉంటాయి. వీటి ఆధారంగా దృష్టిలోపం ఉన్న వాళ్ళు చదవడం, రాయడం జరుగుతుంది. అదేవిధంగా జనవరి నాలుగు సర్ ఈసాక్ న్యూటన్ యొక్క పుట్టినరోజు కూడా. వారు theory of gravitation and motion theory ఇలాంటి అనేక థియరీస్ వారు కనుగొన్నారు. ఫిజిక్స్, మ్యాథమెటిక్స్లో చాలా గొప్ప శాస్త్రవేత్త సర్ ఈసాక్ న్యూటన్ గారు. అదేవిధంగా జనవరి నాలుగు వేయిన్ డేగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తమ బాడీ మాస్ అనేది వాటి యొక్క హైట్కు, ఏజ్కు తగ్గట్టుగా ఉండేలా చూసుకోవడం, అది గుర్తు చేయడమే ఈ యొక్క వేయిన్ డే యొక్క ముఖ్య ఉద్దేశము. వరల్డ్ హిప్నాటిజం డేగా కూడా జనవరి నాలుగు పరిగణించబడుతుంది. మైండ్ను కంట్రోల్లోకి తీసుకురావడానికి ఉపయోగించే ఒక టెక్నికే హిప్నాటిజము. ఈ విధంగా జనవరి నాలుగు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి.